జరగండి, సైడ్కి ఉండండి.
ఓకే.
ఆయన దూరం ఉండు, కత్తి పెట్టండి.
బాగున్నారు నాన్న.
పైకరండి, పైకరండి.
ఎవరు వేసుడే ప్రిపేర్ చేస్తాను. మరి గుమగుమల వాసన వస్తుంది అక్కడికి. ఇప్పుడే టేస్ట్ చేస్తే బాగుండేదని పక్కకున్నాం. మరి ఏం చేస్తున్నావు అక్క? బూరెల పప్పు ప్రిపేర్ చేస్తున్నా అక్క. అమ్మ నన్నేమో బాగానే తిడుతుంది. ఏం కాదు, మనవరాలు తిట్టకపోతే ఇంకెవరిని తిడుతుంది పట్టు అయితే లేక పట్టు ఏం కాదు. నేను ముసలిదానికి స్వీట్ సిస్టర్లు అయితా, చెల్లెలు అన్నమాట. నాకు ఇంత మంచి క్యూట్ అక్క అవుతున్నది.
కోడలు.
కోడలేనా అక్క?
అందులో పడతావు చెప్పు.
అబ్బో కోడలట.
కోడలు కోడలు అన్న బిడ్డ అక్క కోడలు.
ఆ కోడలు చేసుకొని పెద్దల చెల్ల అవుతుంది అనుకుంటాను కానీ ఏం నడవదని చెప్తాను ఇక్కడ. నవ్వు నవ్వరాదే జరా, నవ్వు ఒకసారి, స్మైల్. గంట బాగా కలుపుడే కావాలి నువ్వు.
మంది.
వచ్చినవే నువ్వు? మొన్న నుండి ఇక్కడనే ఉన్నది, ఒక్కసారి కూడా కంటికి అయితే కనబడతలేదు. చూద్దామన్నా కూడా ఇద్దరం అనుకోకుండా కూడా సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం. అయినాయా పనులన్నీ? లడ్డూలు చేసిల్లా?
చేసిన.
లడ్డూలకు ఉన్నావా నువ్వు?
ఉన్నా.
అత్తమ్మ
నువ్వు చేసినావా? నేను చేసిన.
మీరిద్దరు మాట్లాడుకోండి, నేను తీస్తా. ఎంటర్ అయిండు, అగో సెల్ఫీ దిగుదామంటాడు. బాగా కోరికలు ఎక్కువ ఉన్నాయి. అక్కేది పప్పు అక్కేది తీసుకురాలే. ఏమేమి టిఫిన్లు ఉన్నాయని చూస్తే ఇదైతే ఖాళీ అయిపోయింది. మరి ఇడ్లీలు అయితే స్టాక్ ఉన్నాయి, ఇడ్లీలు కూడా అయిపోయేటట్టే ఉన్నాయి. ఇక తమ్ముడైతే ఏమో వడ్డిస్తున్నాడు. అడిగి మరి చేసుకోవడం అంటే ఇదే కావచ్చు. అడిగి మరి అడుక్కోవడం అంటే ఇదే కావచ్చు.
ఇడ్లీ వడలేదు.
ఇడ్లీలు ఏం చేసేది మనమే.
వేసేసుకో, ఏం కాదు, మనం వేసుకుందాం అంట. అయిపోయింది, వడలేదు, వడ అయిపోయింది.
అని చెప్తే అయిపో కదా.
పడ్డదన్న ఏం కాదు.
మరి ఎటు పోయిందా? మనకు ఒకసారి చెప్పు, ఫోన్ చేయి. అప్పర్స్ ఉంది తేనిగిన వేయండి, ఒకసారి ఫోన్ చేయడానికి.
వెయిటింగ్. ఇడ్లీ పెట్టుకొని పచ్చడి అన్నయ్య
అలా ఉప్మా కూడా ఉన్నది, అది దిగిర్రా?
రాలే, వాళ్ళు ఎప్పుడు బిజీ.
ఉప్మా కూడా ఉన్నది, ఉప్మా కూడా ఏది ఉంది అది?
అది తీసి అది ఓపెన్ చేసి పెట్టు.
టిఫిన్ అయితే పెట్టేసి
దాచిపెట్టలేదు.
ఏది ఇష్టం ఉన్న వాళ్ళు అది తీసుకుంటారు.
ఏది?
ఏది ఇష్టం ఉంటే అది వేసుకుంటారు.
నేనేం చెప్పిన స్వీట్ మానే అని చెప్పిన. లడ్డు నేను తినా స్వీటు. ఏ తినద్దురా స్వీటు. ఏదో పాపం లడ్డు కనబడుతుంది తింటాను కదా.
అట్లా కాదే, నువ్వు అది తగ్గాలంటే స్వీట్ మొత్తంగా మానేయాలి.
మానేయాలి కానీ కష్టం. అదే బాబా ఎప్పుడో తింటాడు.
కూల్ డ్రింకులు.
కూలింగ్ అయితే చెప్పు బాగా, ఎందుకంటే కూలింగ్ అయితే ఎక్కువ తాగుతాడు.
అదే చెప్పిన నేను, అదే చెప్పిన వానికి. చలో.
లీటర్ల బాటిల్ కూడా తాగుతాడు స్ప్రైట్.
వాటితోటే ఈ ఒబేసిటీ అన్ని.
అదే వాడికి.
సరదాగా మా పిన్నితో 4 ముచ్చట్లు.
అయినా నేను లేను.
పిన్ని ఎప్పుడు వచ్చినవే?
ఇంతకుముందు
అరగంట అయిందా? బాబాయ్ ఏం చెప్తాను?
స్వరూప.
మా బాబాయ్ వస్తా అంటే నువ్వు వద్దు, నేనే వెళ్ళొస్తా, ఫ్రీ బస్ అని మరీ చెప్పొచ్చింది.
చెప్పకు అయ్యాని, చెప్పకు అయ్యా, గట్లుంటుందా అని. పిన్ని ముందు రావాలి, బాబాయ్ వెనక వస్తారు.
అగో పెళ్ళికి ఎవరైనా ఆడవాళ్ళు ముందుండాలి అంటారు, అందుకే మా పిన్ని అదే ఫాలో అవుతుంది అన్నమాట. మా పిన్నికి భర్త ఎక్కువ. సంకష్టారం ఉన్నదో లేదో తెలుసుకుందాం.
ఏ లే లేదు, మనకు లేదు.
అదొక్కటి తప్ప అన్నీ ఉన్నాయి. కార్తీక మాసం అయితే ప్రజెంట్ నడుస్తుంది. ఇంకెన్ని రోజులు అయిపోయిందా?
అయిపోయింది మొన్న.
ఈమె కొన్ని హెల్త్ టిప్స్ అయితే బాగా చెప్తా ఉంటుంది. ఇప్పుడు మనం సరదాగా అడుగుదాం. 7 వరకు తింటే బెనిఫిట్స్ ఏంటియో చెప్పు.
చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
ఏమేంటి?
హెల్దీగా ఉండొచ్చు, అలాగే బాడీ కూడా మెయింటెనెన్స్ చేయొచ్చు. చేయొచ్చు, బాడీ బిల్డర్ కావచ్చు కూడా. ఇక మేమైతే
మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే తన దగ్గర కొన్ని టిప్స్ అయితే తెలుసుకోవాలి. అంటే సాయంత్రం 7 గంటలకే తింటే ఎలాంటి రోగాలు రావని అయితే తను చెప్తుంది. హాయ్ చెప్పు.
హాయ్.
ఇదంతా మా బ్యాచ్.
మాకైతే రోగాలు బాగా, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఎలాగే పోతాయని అర్థం అవ్వట్లేదు.
ఇక్కడ తెలియని మ్యాటర్ ఏంటి అంటే ఇక్కడ ఇంకో డాక్టర్ ఉన్నది. ఆ డాక్టర్ దగ్గర అడ్వైస్ తీసుకోవాలనే సంగతి తెలియదు తనకి. ఇప్పుడే అక్కడ కొంచెం తెలుసుకుంటే తను కొన్ని టిప్స్ అయితే చెప్తుంది, అవి ఫాలో అయితే మీకు తగ్గుతుంది.
అవునా? ఎవరు? తనా? సౌజన్య గారు.
సౌజన్య గారు.
ఆహా, నీ దగ్గర నేను తీసుకోవాలి నాకు.
డాక్టర్ గారు ఉండి ఉండి ఒక హైలైట్ జోక్ వేసింది. తనకే బ్యాక్ పెయిన్ ఉన్నదట.
నేను డాక్టర్ కాదు, మా అన్నయ్య డాక్టరు. వాళ్ళ అన్న డాక్టర్. ఆహా, వాళ్ళ అన్న డాక్టర్ కాబట్టి ఆయన అడుగుతాడు.
నేను డాక్టర్ అంటే హోమ్ మేకర్ డాక్టర్ అంటాను, ఆ డాక్టర్ అనట్లే. అయ్యో ఇంటి ఆడోళ్ళే డాక్టర్. ఇంట్లో ఎవరు ఆడోళ్ళు ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంచుతారు.
వాళ్ళే.
వాళ్ళు చేసే ఫుడ్డులనే ఉంటుందా లేదా, ఇంట్లో అందరు ఆరోగ్యంగా ఉండాలా లేదా అన్నది ఆడోళ్ళ చేతిలో ఉంటుంది. అవునా కాదా?
అవును, చెప్పు.
మీ అమ్మాయి బాగు.
అవునా?
అది తీసే ఒకసారి పక్క చాప తీసే కింద.